వణికిపోతున్న తెలంగాణ ప్రజలు. అవును, తెలంగాణ ప్రజలను వణికిస్తున్న టైగర్. అవును, ఏకంగా మరణ మృదంగం సృష్టిస్తుందన్నమాట. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో యువతిపై పులి దాడి అయితే చేయడం అయితే జరిగింది. కాగజ్ నగర్ మండలం గన్నారం సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పులి దాడితో యువతికి అక్కడికక్కడైతే మృతి చెందడం అయితే జరిగిందనమాట. మృతురాలిని మోర్లే లక్ష్మిగా కూడా గుర్తించారు. తోటి కూలీలు కేకలు వేసినప్పటికీ కూడా లక్ష్మిపై పులి తీవ్రంగా దాడి చేసి హతమార్చిందనమాట. దూరంగా ఉన్న కూలీలు గట్టిగా కేకలు వేయటంతో అడవిలోకి అయితే వెళ్ళిపోయింది. మరోవైపు లక్ష్మి మృతదేహంతో బంధువులు ఆందోళనకు అయితే దిగారు. కాగజ్ నగర్లో అటవీ శాఖ కార్యాలయం వద్ద అయితే నిరసన అయితే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా పులి అయితే బీభత్సం సృష్టించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడింది అనమాట తెలంగాణ అంతా కూడా. మొత్తానికి అయితే పులి అయితే చంపేసింది. సో చాలామంది ప్రజలను అయితే అలర్ట్గా అయితే ఉండాలని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.